వ్యాప్తంగా స్టేట్ కమిటీ నిర్ణయం ప్రకారంగా కరపత్రాలు పంచుతూ వాల్ పోస్టర్స్ వేయడం జరిగింది. దానిలో ప్రధానంగా కార్మిక సమస్యలు డిమాండ్స్ రూపంలో మీ ముందు పెట్టడం జరిగింది. CITU చేసే కార్యక్రమాలు కార్మిక సమస్యలు పరిష్కరించుకున్న కొరకు నిరంతరంగా మీతో ఉంటూ మీ సమస్యలు పరిష్కారమయ్యేంత విధంగా మా యూనియన్ పనిచేస్తుందనేది మీ అందరికీ తెలుసు. ప్రధానంగా ఏదైతే సింగరేణి ఎలక్షన్స్ జరిగినాయి, దాదాపుగా ఎనిమిది నెలలు కావస్తుంది. అయినా ఈ రోజు వరకు వారికి గుర్తింపు పత్రం ఇవ్వకుండా యాజమాన్యం కాలయాపన చేస్తుంది అని ఏదైతే గెలిచిన సంఘం చెప్పడం జరుగుతుంది. దీనిలో వాస్తవాన్ని కార్మికులందరూ గమనించాలని చెప్తున్నాం. మాకు వేరే యూనియన్ మీద కక్ష లేదు, వేరే యూనియన్ విమర్శించాలనే బాధ లేదు మాకు. ఎందుకంటే మీరు కార్మిక సమస్యలు పరిష్కరించడం కొరకే ఉన్నారు, మేము కార్మిక సమస్యలు పరిష్కరించడం కొరకే ఉన్నాము. కార్మికులకు అన్యాయం జరుగుతూ ఊరుకోమనే పద్ధతిలో మాట్లాడుతున్నాము తప్ప ఇంకోటి కాదు. మీరు వాస్తవాన్ని ఇప్పటికైనా కార్మికుల ముందు పెట్టండి. మీకు లెటర్ మేనేజ్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు, మీరు ఎందుకు అడగట్లేదు, ఎందుకు నిలదీయట్లేదు అనే విషయాన్ని కూడా ఇవాళ గెలిచిన సంఘాలను అడుగుతున్నాం. మీరు కనుక కార్మికులకు న్యాయం చేయాలనుకుంటే, కార్మిక సమస్యలు పరిష్కరించాలనుకుంటే, కార్మికుల మీద మీకు ప్రేమ కనుక ఉంటే మీరు వెంటనే ఏదైతే సేఫ్టీ కమిటీ కానీ మైండ్ కమిటీ కానీ ఇవన్నిటికీ విత్డ్రా కాండి. ఏ కమిటీలో కూడా మీరు పాల్గొనకండి. జిఎం పిలిచినా కూడా జిఎం సమస్యల మీద కూడా మీరు వెళ్ళకండి. పైరవులను పక్కకు పెట్టండి, క్వార్టర్లు పక్కకు పెట్టండి. ఇవన్నీ పక్కకు పెట్టి కార్మిక వర్గంతోనే మేము ఉంటాం, మీతో మాకు సంబంధం లేదు, మాకు లెటర్ వచ్చేంత వరకు మేము ఇట్లనే ఉంటామన్న పద్ధతిలో మీరు వ్యవహరించండి. కానీ మీరు చేసేటి అన్ని మొత్తం చేస్తున్నారు, ఫైరోల్ చేసుకుంటున్నారు, క్వార్టర్ ఫైరోల్ చేసుకుంటున్నారు, డిపెండ్ డిప్యుటేషన్ పెడుతున్నారు. అన్ని రకాల కార్మిక వర్గానికి ఏదైతే మీరు చేయాలో చేస్తున్నారు. అదే కాదు, జిఎం పిలిచినప్పుడు జిఎం పక్క కూర్చుంటున్నారు, సేఫ్టీ కమిటీ మైన్ కమిటీలో కూర్చుంటున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ కార్మికుల సమస్యలు వచ్చేసరికి మాకు పత్రం ఇవ్వలేదన్న మాట చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము చెప్తున్నాం, ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత దిగిపోయినటువంటి కార్మికులందరూ, కొత్త జీతం వచ్చేంత వరకు దిగిపోయినటువంటి కార్మికులందరికీ ఇప్పటి వరకు రివైజ్ పెన్షన్ ఇవ్వలేదు, రివైజ్ గ్రాట్యుటీ ఇవ్వలేదు. మరి ఇది ఎవరు చెప్పాలి, ఎవరు అడగాలి? మీకు సంబంధం లేదా? మీరు ఎందుకు అడగారనే చెప్తున్నాం. ఇంకో విషయం, ఇవాళ లాభాల వాటా, ఇవాళ లాభాల వాటా చెల్లించాల్సిన బాధ్యత ఉంది. మరి లాభాల వాటా గురించి మీరు ఎందుకు అడగట్లేదు? మీరు మేనేజ్మెంట్ ఎందుకు నిలదీయట్లేదు? మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు మన లాభాలు వచ్చాయి, ఎన్ని కోట్లు పంచుతున్నారు? మరి కార్మికులకు ఇప్పుడు అవసరం లేదా? మరి పిల్లలకు స్కూల్ అడ్మిషన్స్ ఇచ్చిన డబ్బులు అవసరం. మరి దీని విషయంలో అడగకుండా మీరు కాలయాపన చేయడం మూలంగా కార్మిక వర్గానికి నష్టం జరుగుతుందనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎందుకు లెటర్ ఇవ్వలేదు ఆ విషయాన్ని కార్మికుల ముందు పెట్టండి. మేము వాస్తవంగా చెప్తున్నాం, మీరు నాలుగు సంవత్సరాల పీరియడ్ కావాలని రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, భట్టి విక్రమార్క గారికి మీరు నాలుగు సంవత్సరాలు మాకు పత్రం ఇవ్వండి, లేకపోతే ఊరుకోండి అనే మాట మీరు లెటర్ పెట్టింది వాస్తవం కాదా? మరి దీన్ని మీరు ఎందుకు చెప్పట్లేదని మేము చెప్తున్నాం. మరి దీన్ని చెప్పకుండా యజమాని మాకు ఇవ్వట్లేదని కాలయాపన చేస్తూ ఎప్పటి నుండి అయితే లెటర్ ఇస్తారో అప్పటి వరకు మేము కొనసాగుతాం, ఎన్ని రోజులైనా ఉంటామన్న పద్ధతిలో మీరు వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇంకో విషయం, వాళ్ళ సిటి CITU యూనియన్ మా మీద కక్ష కట్టి మమ్మల్ని బదనాం చేయాలని అది చేస్తున్నారనే మాట ఆ నాయకత్వాలు చెప్తున్నాయి. ఇంకో విషయం, వాళ్ళ ఆది నాయకత్వం కూడా మాట్లాడుతుంది, వాళ్ళు మోడీకలు లేవు, ఆ మోడీకలు వాట్సాప్లలో పెడతారు, ప్రచారం చేస్తారు అనే మాట చెప్పుకొస్తున్నారు. మా మూడికలు రెండికలు ఒకటి ఈకో ఏ ఈకైతుంది, కార్మిక సమస్యలు పరిష్కరించడం మేము ముందు వస్తున్నాం. నీకు ఎన్ని ఈకలున్నా మాకు సంబంధం లేదు, కార్మిక సమస్యలు పరిష్కరించే యూనియనే కావాలి, నాయకుడే కావాలనే విషయాన్ని ఇవాళ కార్మికులు రేపు నిర్ణయించుకుంటారనేది కూడా మీకు తెలియపరుస్తున్నాం. మీరు ఈ రోజు గుర్తింపు సంఘం గెలిచిందంటే ఇవాళ టీపీజేఎస్ నాయకత్వం మీకు అమ్ముడు పోయి మీకు సపోర్ట్ చేసి ఆ ఇవాళ మిమ్మల్ని గెలిపేయడం జరిగింది. అది గుర్తుంచుకోండి. ఇవాళ మీరు కనుక టీపీజేఎస్ నాయకుడు సపోర్ట్ కనుక తీసుకోకపోతే ఇవాళ గుర్తింపు సంఘం గెలిచే సమస్య లేదు. ఇవాళ ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘం వచ్చేది CITU ఆర్జీ వన్ మందమర్రి డివిజన్లో గెలిచే వాళ్ళం. కానీ ఈ అవకాశాన్ని టిఆర్ఎస్ తరపున ఉన్నటువంటి టీపీఎస్ నాయకత్వం ఇది వమ్ము చేసిందనే చెప్పొచ్చు. మరి వాళ్ళ పెద్ద సంఘంగా ఉన్నటువంటి టీపీఎస్ నాయకత్వం కూడా మరి మీరు సపోర్ట్ చేసినట్టు చేసి గెలిపించిన యూనియన్ మీరు ఎందుకు అడగట్లేదు అన్న విషయాన్ని కూడా వాళ్ళ టీఆర్ఎస్ అభిమానులు కానీ టీపీజేఎస్ అభిమానులు కానీ తప్పనిసరి నిలదీయవలసిన బాధ్యత ఉంది. మరి దీన్ని మీరు ఎందుకు తీయట్లేదు? ఇది గమనించాల్సిన పని ఉంది. కార్మిక సోదరులారా, మేము దాదాపుగా నెల రోజుల దగ్గర కావస్తుంది. ఈ కరపత్రంలో నూట తొంభై మాస్టర్లు, రెండు వందల.